కరుణాభరణ శరత్చంద్ర దేహదవల ఛాయమై వియద్ గంగు తుంగ తురంగరంగి ఉత్తవాంగమై అమదానంద ముఖార వింద బాలిందు సుందర స్యందమై అక్షయ కరుణా కటాక్ష వీక్షణ దక్షిణాయన దక్షిణార్థాంగమై డపడపడమర నాద నినాద వినోద ప్రమోదమై నందీశ్వర భృంగీశ్వర ఖండల పరమేశ్వర సింహాసనాధిష్టంబ యొప్పు భవతు రూపము నేత్ర పర్వము కదా. భవదర్యాజ వ్యాజ కరుణా ప్రసాద ప్రభావములనే కదా. నేను ప్రతిమాన దివ్య శాస్త్రాస్త్ర నానాభిధాయుధ ప్రయోగ ప్రవీణుండనై ఆగమ శాస్త్ర వ్యాకరణోత్తమ లక్షణ అలంకార భాష భూషితుండనై అనితర లభ్య శంకర వరప్రసాదిత నేత్రవర సంపన్నుండనై అఖిల సురాసుర గరుడ గంధర్వ కిన్నెర కింపుష కిన్నెర సిద్ధ సద్వైన కైవార కింకిరి కోనా కోనా ఘనా శాలపముల మేల్గాంచు సార్వభౌముండనైన నేనెక్కడా, ఒక సామాన్య సాకేతపుర పాలకుండను, ఆ రాముడెక్కడా? చిత్ర చిత్రాది విచిత్ర అద్భుత శిల్పరచనా సౌందర్యం పుష్పక విమానమునే బడిసితినే, సర్వోర్మి తలమున ఆ హరినామ స్మరణ చేయరాదని శాసించితినే. నారాయణ నారాయణ. ఏయ్, ఎవడా హరినామ స్మరణ గావించు తుచ్చుండు, వాని పట్టి పల్లార్చెద, వాని కాయంబులకు గాయంబులు చేయవలే, తప్త తైల భాండాగారమున ముంచెత్తవలే, అంబర చుంబిత పర్వత శృంగరంగము నుండి భూతలమున పడద్రోయించవలే. ఓహో నారద మునీంద్రులా, పురాణ ఇతిహాస కార్యకర్తలారా, మునిపుంగవులారా, మీకు మాపై శత్రుత్వం ఉన్నంత మాత్రమున అనరాని వినరాని మాటలు కల్పించుట భావ్యమా? జీవచాపలేన మీరు ఆచరించడి హింసాత్మక యజ్ఞమును రంభ సంభోగమునకు తప్ప జన్మరాహిత్యం కొరకని చెప్పగల ధీరుడు ఒక్కడు ఒక్కడు నా ముందుకు రాగలడా? ఎవ్వరునూ రాలేరు, <laughs> ఎవ్వరునూ రాలేరు. <laughs> అయినను మీలో మీకు ఎట్టి వాయు వరుసలు నీతి నియమాలు లేవు కాబోలు. అందుకే పశువృత్తికి అలవాటు పడిన మీరు కాముకునికి సదాచారానికి తేడా తెలియక రావణుడు సీతను అపహరించి బంధించి బాధించుతుండనన్న దుర్భర నింద నాపై మోపితిరి. ఆదిరామాయణ కర్త అయిన వాల్మీకి సైతం నేను సీతా స్వయంవర సమయమున ఆ మండపమున ఆయన్ను తొక్కినట్లు రాయలేదే. మరి ఈ నడమంత్రపు కవులు తమ అరపాండిత్యం చేత నేను మిథిలలో శాపం నెత్తలేక చతికిల పడితే నేను రాసితిరే. <laughs> అది ఏ యథార్థమైన శాపం నెత్తలేని వాడినే కదా. మరి ఆ వింటిని అవలీలగా మోసిన అవనిజాత సీతను భూభాగముతో సహా పెకిలించుకొని పోవడం హాస్యాస్పదము కాదా? <laughs> ఓరే మునీంద్రులారా, దేవతలెవ్వరు దానవులెవ్వరు? కశ్యప ప్రజాపతికి ఇరువురు భార్యలందు జన్మించిన వారు కాదా? అందులో పెద్దవారికి పూజ్యతయు పిన్నవారికి అపూజ్యతయు కల్పించడం మీకు ఇది న్యాయమా? మా పూర్వీకులు ఏ కారణము చేతనో పరకాంతను పలకరించినంత మాత్రమున కామదృష్టులు కామదృష్టులని కావ్యం లల్లుతుంటరే. మరి మీ పాకశాస్త్రుని దుశ్చర్యముల నేమందురు? నాడు ఇంద్రుడు బృందశీలం హరింప జలంధరమున కరదించుట లోక కళ్యాణార్థమా? నిండు గర్భవతి లీలావతి శిరోజాలు బట్టి బలాత్కారము గావించుట శిష్టాచారమా? ఆర్య సంగమ పురాణ పఠనము పుణ్యదాయకమా? ఇవన్నీ మరిచి మమ్మల్ని కామతృష్ణులు కామతృష్ణుని కావ్యం నల్లేడి మీ నాలికలు వేయి చీలికలు కావా? అచంచల దివ్య తప ప్రభావంతుడు, అనన్య సామాన్య అనేక విభాషితుడు, అవక్ర విక్రమ పరాక్రమ క్రముడైన పురంధరుని జయించి ఇంద్రజిత్తు నామం సార్థకం చేసుకున్న మత్కుమారుడు మేఘనాథుడు అంబర మార్గమున నిలిచి జలధరముల భూతలముల పడద్రోయుతరి. ఈ కోతులన్నీ నల్లుల వలె నలగకుండునా?
మద మత్తేప సన్నిభ డోరదర్ప తేజుడు మా సహోదరుడు కుంభకర్ణుడు అరిసేనల సత్వం మెత్తనత్తని బిత్తరపోయి తత్తరమున పరుగులెత్తకుందురా. అరివీర భయంకరులైన దైత్య ప్రముఖులు అనివార్య శర పరంపర గురిపింపు తరి రామలక్ష్మణులు మరణించుటయో లేక గృహోన్ముఖులగుటయో తథ్యము తథ్యము తథ్యము. ఇది సార్. అయితే నిన్న మళ్ళీ అవకాశం ఇస్తున్నాం నిన్న.